ఎన్ కన్వెన్షన్ కూల్చొద్దు అనుకుంటే మీరు ఒకరోజు సమంతాన్ని పంపించండి అని కేసీఆర్ గారు ktr అంటే నాగార్జున గారు చెప్పారంట. ఎవరికి? ktr కోసం. ktr గారు మన ఎవరు నాగార్జున గారు అంట సమంత దగ్గరికి వెళ్ళి, సమంత నువ్వు ఒకరోజు ktr దగ్గరికి వెళ్ళిపో అని అంటే నేను ktr దగ్గరికి వెళ్ళను అని ఆమె అంటే విడాకులు ఇచ్చారంట. ఇంత సిల్లిగా ఇంత సిల్లిగా మాట్లాడు కొండా సురేఖ గారు. మీరు ఒక మినిస్టరు అంటే మన కొన్ని కొన్ని అంటే తెలంగాణలో కొంతమంది మినిస్టర్లు ఉంటే అందులో ఒక ఫారెస్ట్కి సంబంధించిన మినిస్టరు ఇంత దారుణంగా అసలు ఒక నిజంగా లేబర్ వాళ్ళు కూడా మాట్లాడరు అన్న, అంత పచ్చిగా అంత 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 మంచి హృదయం ఉన్న మనుషులకి ఒక లేబర్ గారు కూడా మాట్లాడు అంటే నిజంగా ఆధారాలు ఉంటే చూపియండి. ktr గారి మీద విమర్శించడంలో తప్పు లేదు. ktr గారిని ఇంతకుముందు రకుల్ ప్రీత్ సింగ్తో కూడా లింకు కలిపారు, తప్పు లేదు. ఆరోపణలు చేయడం లేదు, తప్పు లేదు. కానీ మరీ దారుణంగా ఎట్లా అంటే నాగార్జున అంటే పోయి నువ్వు ఒకరోజు ktr దగ్గరికి పో అని చెప్పేసి సమంత అని అన్నాడంట. ఆమె అన్నది ఈ మాటలు అన్నది, ఆమె వీడియో చూడండి. ఆమె అంటే సమంత అంటే నేను పోను, నేను పోను కాక పోను, అవసరమైతే ఎన్ ఎన్ కన్వెన్షన్ కూల్చినా పర్లేదని నేను పోను అంటే నాగ చైతన్య అంటే విడాకులు ఇచ్చిందంట. ఇబ్బే వాళ్ళ ప్రైవ వాళ్ళ పర్సనల్ లైఫ్ ఉంటుంది, వాళ్ళ ప్రైవసీ లైఫ్ ఉంటుంది. అసలు వాళ్ళ ప్రైవసీ లైఫ్ గురించి విడాకులు తీసుకున్న దాని గురించి మాట్లాడడమే తప్పు. అలాంటిది ఇంత దారుణంగా కొండా సురేఖ గారు ఎట్లా మాట్లాడతారన్న, నిజంగా ఇది చాలా బాధాకరం అన్న. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు అయ్యి ఇరవై నాలుగు గంటలైనా ఎలా ఎలాగ స్పందించలేదు. ఎందుకు స్పందించారండి? హైడ్రా న్యూస్లో హైడ్రా న్యూస్ స్పందించారు, ఈ న్యూస్ స్పందించారు. నిజంగా ఈ రెండు న్యూస్లు చాలన్న కాంగ్రెస్ గవర్నమెంట్ పడిపోయేది పడిపోవడానికి. ఎందుకంటే ఆల్రెడీ హైడ్రా గురించి ఒక మంచి పేరు వస్తుంది అనుకున్నారు, ఎన్ కన్వెన్షన్ కూల్చిన తర్వాత మంచి పేరు వచ్చింది. కానీ వంద వంద వేల పేదల ఇల్లు కూల్చుతారు, ఉన్న పేరు మొత్తం హైడ్రా ఎందుకు పెట్టినరా బాబు అని తలపట్టుకున్నారు. మళ్ళీ ఇప్పుడు ఆ న్యూసే దాన్నే కవర్ చేసుకోలేక రేవంత్ రెడ్డి గారు చచ్చిపోతుంటే ఇక బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఒక మంచి హ్యాండ్ ఇచ్చారు. కొండా సురేఖ గారు మీ వల్ల రేపొద్దున కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోద్ది, ఇది మాత్రం రాసి పెట్టుకోండి. మళ్ళీ బీఆర్ఎస్కి ఛాన్స్ ఉంది. ఎందుకంటే మీకు రేవంత్ రెడ్డి గారు మినిస్టర్ పదవి ఇస్తే మీరు ఇంత గలీజ్గా మాట్లాడతారు. మళ్ళీ మళ్ళీ మీ ఇది మొత్తం న్యూస్ అవుతుంది, అంటే ఇది న్యూస్ స్ప్రెడ్ అయిపోతుంది. ఆమె ఏదో మాట్లాడి వెళ్ళిపోయింది కానీ న్యూస్ స్ప్రెడ్ అవుతుంది. దీని మీద నాగార్జున గారు ఫస్ట్ టైం ఎప్పుడు స్పందించని అమలా గారు స్పందించారు, సమంత స్పందించింది, నాగ చైతన్య, అఖిల్, రవితేజ, మహేష్ బాబు, ఎన్టీఆర్, చాలా మంది హీరోలు స్పందించారు, చిరంజీవి చిరంజీవి గారు కూడా స్పందించారు, చిన్మయ్, ఇంతమంది స్పందించిన తర్వాత కూడా నేను సమంత గారు అంటున్నారు, మన కొండా సురేఖ గారు అంటున్నారు, నేను ktr మీద విమర్శ అంటే మా ఆరోపణలు చేస్తున్నా, ఎందుకంటే ఆయన చాలామంది సినీ ఇండస్ట్రీలో వాళ్ళకి డ్రగ్స్ అలవాటు చేస్తున్నాడు, అందుకే ఆ కామెంట్ చేసినా కానీ నాకు నిజంగా నాగార్జున వారి ఫ్యామిలీని బయటికి లాగాలని లేదు అంటే మీరు సాష్టాంగంగా నమస్కారం చేయాలి నమస్ సమంత గారి దగ్గరికి వెళ్ళి. ఇంత దారుణంగా మాట్లాడి మా ఎట్లా నైట్ పోయి మీరు బతుకమ్మ ఆట ఆడారు అంటే ఇక్కడ ఒకరి లైఫ్ని స్పాయిల్ చేసేసి ఒకరి లైఫ్ గురించి రూమర్ వేసేసి పెద్ద ఆరోపణ వేసేసి ఆమె మంచిది కాదు ఆమె మీద గలీజ్గా మాట్లాడేసి మీరు పోయి బతుకమ్మ ఆడతారా? మళ్ళీ నేను ఆడవాళ్ళని అలా చెప్పను చెయ్యను అని చెప్పేసి మళ్ళీ దొంగ మాటలు. నిజంగా ఇది చాలా పెద్ద న్యూస్ అన్న, ఖచ్చితంగా అందరు స్పందించాలన్న.
ఓకే అన్న, thank you.
ఇది ఇది ఎక్కడి నుండి వచ్చిందనేసి ఫస్ట్ స్టార్ట్ చేసుకోవాలి. ఇప్పుడు అంతకుముందు కూడా సీతక్క గారి మీద కూడా ఇదే విధంగా అసెంబ్లీలో కూర్చుంటే ఇదే విధంగా మాట్లాడడం జరిగింది. మరి సీతక్క గారి మీద, ఈరోజు సురేఖ మీద, ఈరోజు ఇదేంటిది మళ్ళా పబ్లిక్లు అందరినీ అందరి మహిళలను కలిపేసి కౌశిక్ రెడ్డి గారు కూడా ఇదంతా మహిళలను మీరు మీరు ఒక సమస్యలు, ప్రజలు ఎంతో సమస్యలతో ఉన్నారు. మీరు పది సంవత్సరాలు పాలన చేసిర్రు కదా, దాని మీద మీకున్న అవగాహన మంచి చెడు చెప్పండి, ప్రభుత్వాన్ని ఇంకా ఇట్లా చెప్పండి, సలహాలు సూచనలు ఇవ్వండి. అంతేగాని కామెంట్స్ చేయడానికి, ట్విట్టర్లో ఇది చేయడానికి, సోషల్ మీడియాలో పెట్టడానికి, మహిళలను కించపరిచే విధంగా మాట్లాడడం ఇది సరైన పద్ధతి కాదు. ఇది మార్చుకోవాలి, ఎవరైనా మార్చుకోవాలి. ఏ పార్టీ లీడర్లైనా మహిళలను కామెంట్ చేసి మహిళల మీద ట్వీట్లు పెట్టడం ఇది చాలా తప్పు అనేసి నేను భావిస్తాను.
కాంగ్రెస్ ప్రభుత్వం కావాలని నాగార్జున ఫ్యామిలీని టార్గెట్ చేస్తుంది అంటున్నారు కదా మేడం, ఏం చెప్తారు?
అటువంటి అటు
రీసెంట్గా ఎన్కన్వెన్షన్ చూసుకోవచ్చు మనం.
అది ప్రభుత్వం ఎప్పుడూ తప్పుడు దారిలో నడవదు.
Okay,
అది అంతకుముందు అంతకుముందు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా దీని మీద తీసుకొచ్చారు కదా, BRS party కూడా కన్వెన్షన్ హాల్ మీద తీసుకొచ్చారు కదా.
yes madam, yes madam.
ఈరోజు రేవంత్ రెడ్డి గారు మీ అందరి భవిష్యత్తు కోసం ఈరోజు హైదరాబాద్ సిటీ అనేది పూర్వ ఇంకా రాబో పిల్లల భవిష్యత్తుల కోసం చూసి చేస్తున్నారు. ఇది వంద తరాల భవిష్యత్తు కోసం చూసి ఆ స్టెప్ తీసుకొని హైడ్రాని తీసుకొచ్చేసి నిర్ణయం తీసుకొని ముందడుగు వేస్తున్నారు తప్ప ఇదేదో వ్యక్తిగత వ్యక్తిగతంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి నాగా నాగార్జున ఫ్యామిలీకి ఏం కక్షలు ఉంటాయనేసి వ్యక్తిగత కక్షలు తీర్చుకుంటారు. వాళ్ళకి ఆయన వాళ్ళు పొలిటికల్ డైరెక్ట్ పొలిటికల్ లేరు కదా, ఆయన పోటీ చేసి మమ్మల్ని ఓడగొట్టేసి మా కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టే ఏమైనా ఉద్దేశం ఉందా? లేదు కదా. అటువంటప్పుడు వ్యక్తిగత వ్యక్తిగత విమర్శలు ఎందుకు ఉంటాయి? ఇదంతా తప్పుడు ఆరోపణలు, తప్పుడు. మీరు కూడా ఇచ్చే వాళ్ళు కూడా మంచి మెసేజ్ అయితే జనాలకు పాస్ చేసే విధంగా వేయండి. Thank you.
Madam ఇప్పుడు okay okay last last okay right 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 okay.
Last last.